దీపావళి హిందూ సంస్కృతిలో అత్యంత ప్రాముఖ్యమైన పండుగలలో ఒకటి. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. ఇక ఈ దీపావళి వివిధ రాష్ట్రాల్లో విభిన్న రీతుల్లో జరుపుకుంటారు. ఈ వీడియోలో దీపావళి వెనుక ఉన్న ఆరు వేరువేరు కథలలో రెండు కథలు తెలుసుకుందాం. అయోధ్యకి రాజు అయిన తండ్రి దశరథుని కోరిక మేరకు శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ సమేతుడై పద్నాలుగేళ్లు అడవిలో నివసించేందుకు వెళ్తాడు. వనవాసం చేస్తుండగా లంకాధీశుడైన పదితలల రావణాసురుడు సీతను ఎత్తుకు వెళ్తాడు. ఆ తర్వాత రావణాసురుడితో జరిగిన యుద్ధంలో విజయం పొందిన శ్రీరామచంద్రుడు సీతా సమేతంగా అయోధ్యకు విచ్చేస్తాడు. ఆ రోజు అమావాస్య, అయోధ్య అంతా చీకట్లో ఉంటుంది. దాంతో శ్రీరామునికి స్వాగతం పలికేందుకు అయోధ్యవాసులు దీపాలను వెలిగించి అమావాస్య చీకటి పారద్రోలుతారు. ఆనాటి నుంచి దీపావళి పండుగను మనం జరుపుకుంటున్నామని ఒక కథనం. ఇప్పుడు రెండవ కథ తెలుసుకుందాం. కృతయుగంలో హిరణ్యాక్షుని వధించిన వరాహస్వామికి భూదేవికి అసుర సంధ్యా సమయంలో జన్మిస్తాడు నరకాసురుడు. అతడు ధర్మాన్ని నాశనం చేసి ఇతరులను బాధపెట్టేవాడైనా సరే మహావిష్ణువు వధించరాదని తల్లి అయిన తన చేతిలోనే మరణించేలా వరం పొందుతుంది భూదేవి. ద్వాపర యుగంలో విష్ణుమూర్తి కృష్ణుడుగా, భూదేవి సత్యభామగా జన్మిస్తారు. అదే సమయంలో తపస్సు చేసి బ్రహ్మానుగ్రహంతో మంచి చెడుల విచక్షణ మరిచి దేవతలపై యుద్ధం చేశాడు నరకాసురుడు. ఇంద్రాది దేవతలను జయించాడు. ఋషులను ప్రజలను బాధించడం మొదలుపెట్టాడు. అంతేకాదు, పదహారు వేల రాజకన్యలను బంధిస్తాడు. దీంతో తమను నరకాసురుడి బారి నుంచి కాపాడమని విష్ణు అవతారమైన శ్రీకృష్ణుణ్ణి ఇంద్రాది దేవతలు మొరపెట్టుకున్నారు. తనని ఆశ్రయించిన వారికి విష్ణు అభయం ఇస్తూ నరకాసురుడిపై యుద్ధానికి కామరూప దేశానికి బయలుదేరుతాడు. అదే సమయంలో కృష్ణుడు భార్య సత్యభామ కూడా కథన రంగంలోకి వెళ్ళింది. శ్రీకృష్ణుడు నరకాసురుడితో యుద్ధం చేస్తూ అలసిపోయినట్లు రథంలో కూలబడడంతో సత్యభామ విల్లంబులు చేపట్టింది. నరకాసురుడితో యుద్ధం చేసి నరకాసురుణ్ణి వధించింది. తన పుత్రుని పేరైన కలకాలం నిలిచి ఉండేలా చేయమని భూదేవి అంశ అయిన సత్యభామ ప్రార్థించడంతో ఆ రోజు నరక చతుర్దశిగా పిలువబడుతుందని వరం ప్రసాదిస్తాడు శ్రీకృష్ణుడు. నరకుని చెర నుండి పదహారు వేల రాజకన్యలను విడిపిస్తారు. వారంతా కృష్ణుడే తమ భర్తగా కావాలని కోరుకోవడంతో వారిని పెళ్లి చేసుకొని ఒక్కొక్కరికి ఒక్కో రాజ్యాన్ని అప్పజెపుతాడు కృష్ణుడు. నరకాసురుని పీడ విరగడైందన్న సంతోషంతో ఆ మరుసటి రోజు ప్రజలు సంబరాలు జరుపుకుంటారు. ఈ సంబరాలు జరుపుకునే రోజు అమావాస్య కావడంతో చీకటిని పారద్రోలుతూ ప్రజలు దీపాలు వెలిగించి బాణాసంచా కాల్చి వేడుక చేసుకుంటారు. కాలక్రమంలో ఇదే దీపావళి పర్వదినంగా మారింది. చూశారు కదా, దీపావళి జరుపుకోవడానికి ముఖ్యమైన రెండు కారణాలు ఇవే. మరి దీపావళి సాయంత్రం మనం లక్ష్మీ పూజ చేయడానికి గల కారణం, విష్ణు అవతారం అయిన వామన అవతారంలో బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కేసిన ఇంకో కథని రేపటి వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. మీకు నిజంగా నా కంటెంట్ నచ్చితే please subscribe to my channel.